Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అసలు షార్ట్ టర్మ్ సేవింగ్స్లోని బెస్ట్ షార్ట్ టర్మ్ సేవింగ్స్ అన్నవి ఏంటి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. షార్ట్ టర్మ్ సేవింగ్స్లోని బెస్ట్ షార్ట్ టర్మ్ సేవింగ్స్ ఏంటి అంటే కనుక నేనైతే కనుక ఖచ్చితంగా చిట్స్ అనే అంటాను. ఎందుకంటే ఇలాంటి చిట్స్ వేయడం వల్ల మా ఇంటి దగ్గర వాళ్ళు కానీ మాకు తెలిసిన వాళ్ళు కానీ ఎంతగా డెవలప్ అయ్యారంటే లైఫ్లోని చాలా అంటే చాలా బాగా డెవలప్ అయ్యారు. సో మనకి ఈ చిట్స్ వేయడం వల్ల మనకి ఏంటి, ఎంత లాభం ఉంటుంది, ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, మనం ఎంత డెవలప్ అవ్వచ్చు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. అయితే మనం ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేవి రెండు విధాలుగా చేసుకోవాలి. ఒకటి వచ్చేసి షార్ట్ టర్మ్ సేవింగ్స్ చేసుకోవాలి, ఇంకోటి వచ్చేసి లాంగ్ టర్మ్ సేవింగ్స్ చేసుకోవాలి. షార్ట్ టర్మ్ సేవింగ్స్ ఎందుకు అంటే కనుక రన్నింగ్లో మనకి నీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ నీడ్స్ని మనం తీర్చుకోవడానికి షార్ట్ టర్మ్ సేవింగ్స్ అనేవి ఉపయోగపడతాయి. అదే కనుక లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే కనుక మనకి ఫ్యూచర్లో వచ్చే ఏవైతే నీడ్స్ అవన్నీ ఉంటాయో వాటికి ఈ లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి సమాధానం చెప్తాయి. అందుకనే మనం ఖచ్చితంగా సేవింగ్స్ అనేది రెండు విధాలుగా చేసుకోవాల్సి ఉంటుంది. మనకి వచ్చేసి షార్ట్ టర్మ్ సేవింగ్స్ అంటే కనుక మనం ఎన్ని ఇయర్స్ చేయవలసి ఉంటుందంటే కనుక మనము ఖచ్చితంగా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు, అంటే 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల లోపు మనము సేవింగ్స్ ఏవైతే చేస్తామో వాటిని మనం షార్ట్ టర్మ్ సేవింగ్స్ అనుకుంటాం. తర్వాత లాంగ్ టర్మ్ సేవింగ్స్ అంటే ఏంటంటే కనుక ఒక 5 సంవత్సరాలు కానీ లేదా 5 సంవత్సరాలకి పైబడి కానీ మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని లాంగ్ టర్మ్ సేవింగ్స్ అంటాం. మనకి ఏంటంటే షార్ట్ టర్మ్ సేవింగ్స్లో మనకి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది కొద్దిగా తక్కువ ఉంటుంది ఏంటంటే మనం కంపేర్ చేసుకుంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్తోని. అలా అదే కనుక మనం లాంగ్ టర్మ్ సేవింగ్స్లో కనుక చూసుకున్నట్టయితే కనుక మీ ఇంట్రెస్ట్ కానీ దేనికి వచ్చే మనకి రిటర్న్స్ కానీ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకని? ఎందుకంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్ అంటే ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది కాంపౌండ్ అవుతూ ఉంటుంది. అంటే దానికి చక్రవడ్డీ అదంతా కలిసి మనకి అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. అంటే మనము వచ్చేసి లాంగ్ టర్మ్ సేవింగ్స్లో వచ్చేసి మనము ఎఫోర్డ్ చేయగలిగినంత, అంటే కొద్దిగైనా సరే మనము నెలకి ఒక 500 రూపాయలు ఎఫర్ట్ చేయగలిగితే అంత, లేదా 1000 రూపాయలు అట్లాగా మనము చాలా తక్కువగా అమౌంట్ అనేది దీంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నా మనకి ఏంటంటే వచ్చేసరికి రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవంతా ఇంట్రెస్ట్ రిటర్న్స్ అన్నీ కలిపి ఎక్కువగా మనకి వస్తాయి. సో మనము ఎఫోర్డ్ చేయగలిగినంత లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. కొద్దిగా మనకు కష్టమైనా సరే షార్ట్ టర్మ్ సేవింగ్స్లో కొంచెం ఎక్కువ అమౌంట్ అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే మనకేంటంటే ఇక్కడ షార్ట్ టర్మ్ సేవింగ్స్లో మనకి వచ్చేసి బెస్ట్ సేవింగ్స్ ఏంటంటే కనుక మనం చిట్స్ అనుకున్నాం కదా.
ఆ చిట్స్లోని మనకి ఆ ఏ గవర్నమెంట్ స్కీమ్లో కానీ దేంట్లో అయినా సరే మనకి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 6% మాత్రమే ఉంటుంది. కానీ మనకి ఈ చిట్స్లో వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది కంపేర్ చేసుకుంటే వాటితో కనుక. మనము ఈ షార్ట్ టర్మ్ సేవింగ్స్లో చిట్స్ని మనం వేయడం కనుక అలవాటు చేసుకుంటే అది మనకి లైఫ్లోని చాలా అంటే చాలా చేంజెస్ని తెచ్చిపెడుతుంది. ఎట్లాగంటే ఫైనాన్షియల్గా మనకి గ్రోతింగ్ అనేది ఉంటుంది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే మిరాకిల్స్ ఎక్కడో ఎవరో చేస్తారని ఎప్పుడో జరుగుతుందని ఎదురు చూడలేం. మనలాంటి వాళ్ళకి జరిగే ఏవైతే మ్యాజిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఎలా అయితే మనీని మేనేజ్ చేస్తున్నామో దాన్ని బట్టి మాత్రమే జరుగుతాయి. సో అందుకనే మనలాంటి వాళ్ళం ఏంటంటే మనము చేసే సేవింగ్స్లోని కొద్దిగా ఇలాంటి చిట్స్ని కూడా చిట్స్ రూపంలో కూడా సేవింగ్స్ అనేవి చేయడం మనకు అలవాటు చేసుకుంటే మనకి ఫైనాన్షియల్గా గ్రోతింగ్ అనేది బాగా ఉంటుంది. మనకి ఏంటంటే చిట్స్లో ఏంటంటే రెండు రకాల చిట్స్ ఉంటాయి. మనకి ఈ రెండు రకాల చిట్లలోని ఒకటి ఫ్రెండ్లీ చిట్ ఉంటుంది, ఇంకోటి ఏంటంటే కమిషన్ చిట్ ఉంటుంది. ఇంకో చిట్టు ఉంటుంది, అదేంటంటే డబ్బా చిట్ అంటారు. అది ఏంటంటే లక్కీ డ్రా తీసేసి అమౌంట్ వెంటనే ఇస్తారు. దానివల్ల కూడా కొద్దిగా యూజ్ అయితే ఉంటుంది. కానీ మెయిన్ మనకి ఉండే బయట ఏంటంటే ఫ్రెండ్లీ చిట్ ఒకటి, కమిషన్ చిట్ ఒకటి. ఫ్రెండ్లీ చిట్కి వస్తే మనకి ఇంట్రెస్ట్ 12% అలా వస్తుంది. అదే మనకి కమిషన్ చిట్కి వస్తే మనకి 10% అలాగైతే మనకి ఇంట్రెస్ట్ అనేది కలుస్తుంది. అంటే పర్సంటేజ్ లెక్కన తీసేసి మామూలుగా మనం వాడుక భాషలో కనుక చూసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్లీ చిట్లో వచ్చేసి మనకి రూపాయి పావుల వరకు ఇంట్రెస్ట్ అనేది కలుస్తుంది. అదే కమిషన్ చిట్లో అనుకోండి రూపాయి వరకు ఇంట్రెస్ట్ అనేది కలుస్తుంది. అది మనకి ఈ చిట్ వేయడం వల్ల మనకి ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే అమౌంట్ అవసరం అయింది అనుకోండి, అప్పుడు మనకేంటి అవి పాడుకొని ఆ అమౌంట్ అనేది తీసుకుంటాం. అంటే మనకి అప్పుడు వచ్చే అవసరాలకి ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పడానికి ఈ చిట్స్ అనేవి ఉపయోగపడతాయి. అట్లాగే మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఎలా ఉంటుంది, మనకి ఒక బాధ్యత ఉన్నప్పుడే కదా ఉంటుంది. అంటే మనం ఈ చిట్లని వేయడం అలవాటు చేసుకోవడం వల్ల ఏంటంటే మో టైంకి మనం అమౌంట్ కట్టాలి, లేకపోతే వాళ్ళతో మాట పడవలసి వస్తుంది అని చెప్పి మనకి ఒక భయం, బాధ్యత రెండు ఉండి మనం time to time amount అనేది కట్టేస్తాం. అంటే ఫిక్స్డ్ డేట్ ఉండదు కదా, ఒక 5వ తారీఖు లోపు లేకపోతే 6వ తారీఖు 7వ తారీఖులు ఆ లోపు కట్టాలి అని చెప్పేసి ఉంటుంది కాబట్టి ఆ లోపు అమౌంట్ అనేది కట్టేస్తాం. సో దీనివల్ల మనకేమవుతుందంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్తో పాటు ఒక బాధ్యత కూడా వస్తుంది. అలాగా ఉండడం వల్ల మనం మనీని ఎక్కువగా వేస్ట్ చేయకుండా కరెక్ట్గా మనము ఏంటంటే మన అవసరానికి సమాధానం ఏ దేనికైతే చెప్తుందో ఆ వాటికి ఉపయోగించుకున్నట్టు అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి లంసమ్గా అమౌంట్ అనేది వస్తుంది. మనము కట్టేది నెల నెల కొద్దిగా అమౌంట్ అయినా సరే మనం 1,00,000 రూపాయలు చీటీ వేసామనుకోండి, మనం కట్టేది నెలకి ఒక 25 నెలలు అయితే కనుక 4,000 రూపాయలు కడతాం. అలా కానీ మనం నెలకి 4,000 రూపాయలు కట్టినా మనం పాడుకున్నప్పుడు మనకి దగ్గర దగ్గర 80,000 రూపాయలు, 85,000 రూపాయలు అలాగా మనం లాస్ట్ వరకు ఉన్న దాన్ని బట్టి అలా మనం పాడుకున్న దాన్ని బట్టి అలా వస్తుంది. అంటే అమౌంట్ అనేది లంసంగా మనకి వస్తుంది.
దానివల్ల మనకేమవుతుందంటే మనకి ఏవైతే పెద్ద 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 కలలు ఉంటాయో వాటిని రీచ్ అవ్వడానికి మనకి దీనికి ఈ చిట్లు వేయడం వల్ల మనకి హెల్ప్ అవుతుంది. అంటే ఈజీగా రీచ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకి వచ్చే ఈ అమౌంట్ ఏదైతే ఉందో వాటిని మనము మనకి ఏదైనా లోన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని ఇంట్రెస్ట్ కడుతున్నాం అనుకోండి, అలాంటి ఏమి కట్టకుండా చక్కగా లోన్స్ క్లియర్ చేసేసుకుంటే తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ అమౌంట్ ఏదైతే మళ్ళీ మనం చిట్టి వేసి మనకి అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ని ఏ లోన్స్ లేవు ఏమీ లేవు అనుకోండి, చక్కగా ఎఫ్డీలు వేసుకోవడం, ఎఫ్డీలు వేసుకున్న తర్వాత ఒక 2-3 ఎఫ్డీలు అయిన తర్వాత వాటిని ల్యాండ్ కొనుక్కోవడం, అలా చేస్తే మనకి ఏమవుతుందంటే మనకి ఫైనాన్షియల్గా గ్రోతింగ్ అనేది చాలా తొందరగా వస్తుంది. ఏంటంటే మనము ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలబ్బా, ఏంటంటే మనం భూమి మీద పెట్టిన ఒక రూపాయి కానీ లేదా బంగారం మీద పెట్టిన రూపాయి కానీ మనకి ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది, తరుగుదల అనేది ఉండదు. సో అందుకనే మనం ఇలాంటి చిట్లు వేయడం అలవాటు చేసుకోవడం వల్ల మనకి మంచిగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. కాకపోతే ఒకటబ్బా ఏంటంటే చిట్లలో ఏంటంటే మనకి కొద్దిగా రిస్క్ కూడా ఉంటుంది. రిస్క్ అనేది ఎలా అంటే కనుక మనం ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వేసినా లేదంటే ఏదైనా పెద్ద చిట్ ఫండ్ కంపెనీలో వేసినా కొద్దిగా వాళ్ళు ఒక కట్టించుకొని ఆ కంపెనీ తిప్పేసినా లేదంటే ఎక్కొట్టినా కొద్దిగా భయం అన్నది ఉంటుంది, రిస్క్ అనేది ఉంటుంది. సో అందుకనే మనం ఏంటంటే కొద్దిగా నమ్మకస్తుల దగ్గర వేసుకోవడం అట్లాగా మనము చేసుకోవచ్చు. వాళ్ళకి సొంత ఇల్లు ఉందా లేదా, లేకపోతే కొంతమంది ఎలా ఉంటుందంటే సొంత ఇల్లు ఉంటుంది కానీ వాళ్ళకి నిండా చూస్తే వాళ్ళకి కొంత అప్పుల్లో మునిగిపోయి ఉంటారు. అట్లాగా అలాంటివి ఏమీ లేకుండా ఉంటే అలాంటి వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్గా వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, సొంత ఇల్లు ఉంది, అంతా ఓకే అనుకుంటే అలాంటి వాళ్ళ దగ్గర చిట్లు వేయడం వల్ల మనకి మంచిగా ఇంట్రెస్ట్ అనేది వచ్చి కొద్దిగా మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి మనము లాంగ్ టర్మ్ సేవింగ్స్లోనే కాకుండా షార్ట్ టర్మ్ సేవింగ్స్లోని బెస్ట్ సేవింగ్స్ ఏంటి అంటే కనుక చిట్స్ అని నా ఉద్దేశం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.